Hello, Kothapeta police station.
నేను అప్పో సుప్పోలో డాక్టర్ జలగల నారాయణ మాట్లాడుతున్నాను సార్.
మీరా? మీ కారు దొరకగానే నేనే ఫోన్ చేస్తానని చెప్పాను కదా సార్.
సార్, మా ఆవిడ వస్తే కారుతో రా, లేకపోతే విడాకులు ఇస్తానంది సార్.
అరే, నా బెస్ట్ ఫ్రెండ్ మంచి విడాకులు లాయరు, ఆయన పురమాయించనా?
పోలీసులు మీరు కామెడీ చేస్తే మేము ఎందుకండి ఇక్కడ?
అంటే డాక్టర్లే కామెడీ చేయాలని రూల్ ఏమన్నా ఉందా? పోలీసుల్లో కూడా కామెడీ పోలీసులు ఉంటారు మిస్టర్.
నేను విడాకులకు ప్లాన్ చేస్తే మా ఆవిడ నన్ను మర్డర్ చేయడానికి ప్లాన్ చేస్తాండి.
వీలైతే ప్రస్తుతానికి ఒక సెకండ్ హ్యాండ్ కార్నైనా కొనండి, లేకపోతే ఒక సెకండ్ సెటప్ నైనా పెట్టుకోండి.
చాలా గొప్ప సలహా ఇచ్చారులేండి, నమస్కారం. ఈ పోలీసులతో పెట్టుకుంటే పని అయినట్టే.
సార్ సార్ సార్, చిరాకు పడకుండా ఈ సైట్ ఒకసారి చూడండి సార్.
ఏంటయ్యా, ఈ ఫెసిలిటీ కూడా ఉందా?
ఉంది సార్, కానీ ఇవన్నీ సెకండ్ హ్యాండ్సే. I hate second hands.
Second hand అంటే అంత లోకువా నీకు?
అవును సార్.
నీకు పెళ్ళయిందా?
<laughs> Love marriage sir.
నీ పెళ్ళాం కూడా సెకండ్ హ్యాండే తెలుసా?
సార్ మీరు టూ మచ్గా మాట్లాడుతున్నారు సార్.
లేదు, కొంతమంది విషయం చెప్తున్నాను. లాజిక్ ఏంటంటే, నీకు పెళ్లి కాక ముందు నువ్వు ఏ ఇలియానానో జెనీలియానో చేసుకోవాలని కలలు కనేవాడివా లేదా?
అయితే
అలాగే నీ పెళ్ళం కూడా పెళ్లి కాకముందు నీ దరిద్ర ఫేస్ను ఊహించుకోదు కదా. తన శక్తి మేరకు ఏ ప్రభాస్నో, ఏ హృతిక్ రోషన్నో, ఏ యువరాజ్ సింగ్నో ఊహించుకుంటది కదా. అది న్యాయమేగా. ఇంతకీ నీ కారుందా?
అర్థమైంది సార్. నాది షోరూమ్ బండే, అయినా దాన్ని కూడా టెస్ట్ డ్రైవ్ పేరుతో ఎవడో డ్రైవ్ చేసి ఉంటాడు, అది కూడా సెకండ్ హ్యాండే అంటారు, అంతే కదా?
ఎస్, ఇంతకాలానికి నన్ను బాగా అర్థం చేసుకున్నావు. ఓకే.